హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? చాలా డేస్ అయిపోయింది కదా నేను బెంగళూరు వీడియోస్ పోస్ట్ చేసి. ఇంకా బెంగళూరులో అయితే చలి అసలు తగ్గడమే లేదండి. మార్నింగ్ టైం చలి ఉంది, ఇంకా ఈవినింగ్ టైం నైట్ టైం కూడా చలి ఎక్కువ ఉందన్నమాట ఇక్కడ. ఇంకా ఆ రోజు అయితే మా ఆయనకు ఆఫీస్ ఉండిందండి. మా ఆయన ఆఫీస్ క్యారియర్ కోసమని ఇంకా టమాటా రసం చేశాను. ఇంకా ఇది వచ్చేసి మిక్స్డ్ వెజ్ ఫ్రై అండి. అంటే క్యారెట్, బీన్స్, క్యాప్సికము, పచ్చి బఠానీలు అవన్నీ వేసి ఫ్రై చేశాను. ఇంకా కుకుంబర్ అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఆవకాయ అండి. కొంచెం నెయ్యి వేసాను అనమాట అందులోనే. ఇంకా ఆ రోజు కర్రీ ఏం చేయలేదు కదా, ఓన్లీ రసం చేశాను, ఫ్రై చేశాను. ఇంకా అన్నంలోకి ఏదైనా ఉండాలని ఊరగాయ పెట్టాను అనమాట. ఇంకా మామూలుగా డ్రై ఫ్రూట్ జ్యూస్ చేశాను. డ్రై ఫ్రూట్ జ్యూస్ అంటే మేము మార్నింగ్ టిఫిన్ బదులు జ్యూస్ తాగుతాం కదా. మధ్యలో అయితే చాలా డేస్ గ్యాప్ ఇచ్చామండి. ఈ మధ్యలో మేము తిరుమలకి వెళ్ళాము, విజయవాడకి వెళ్ళాము, అన్ని ప్లేసెస్ తిరిగాం కదండి. మాకు ఈ మధ్యలో ఎందుకో వెయిట్ మళ్ళీ పెరిగినట్టు అనిపించింది అనమాట. అందుకే మళ్ళీ ఒక టెన్ డేస్ అలా జ్యూస్ తాగుదాం అనుకొని మళ్ళీ స్టార్ట్ చేసాము. ఇంకా మా ఆయన అయితే ఆఫీస్కి కూడా స్టార్ట్ అయిపోయాడండి. ఇంకా తర్వాత మా లక్కీని కూడా రెడీ చేశాను. ఇంకా మా లక్కీ కోసం అయితే సేమియా ఉప్మా చేశానండి. ఓ పక్కేమో తినిపిస్తూ ఉన్నాను, ఓ పక్కేమో మా లక్కీ టీవీ చూసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ ఏమంటే మా లక్కీకి చెప్తున్నాను అనమాట నేను, కొంచెం నవ్వు లక్కీ, స్మైల్ ఇవ్వు అంటే అస్సలు నవ్వడమే లేదండి, ఏదో ఎక్స్ప్రెషన్ పెడుతూ ఉన్నాడు. అదే చెప్తున్నాను, కొంచెం నవ్వు లక్కీ, నవ్వు లక్కీ అని. ఇంకా మా లక్కీ క్యారియర్ కోసం అని పాప్కార్న్ చేశానండి. పాప్కార్న్ కావాలంట. ఇంకా పాప్కార్న్తో పాటు ఒక బనానా కూడా కట్ చేసి ఇలా పెట్టాను అనమాట. మామూలుగా మా లక్కీకి అయితే మధ్యాహ్నం వరకే అండి స్కూలు, ట్వెల్వ్ థర్టీ వరకే అనమాట. మధ్యలో స్నాక్స్ బ్రేక్ ఉంటుంది, ఆ టైంలో వీళ్ళు ఇవి తింటారనమాట. ఇంకా మా లక్కీని అయితే స్కూల్ వదిలిపెట్టి వచ్చేసానండి. ఇంకా ఇంటికి వస్తూనే మీకు శారీ చూపిద్దామని మీకు చూపిస్తూ ఉన్నాను. ఇంకా ఈ శారీ వచ్చి నేను బెంగళూరులోనే తీసుకున్నానండి. రేట్ కూడా చాలా తక్కువ పడింది నాకు. దీని కాస్ట్ వచ్చి ఐదు వందలు పడిందండి. ఎవరైనా నమ్ముతారు ఐదు వందలు అంటే? చాలా తక్కువ పడింది అనిపించింది నాకైతే. ఇది మా ఇంటి దగ్గరే తీసుకున్నానండి. ఇది తీసుకొని కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా. పోయిన ఉగాదికి తీసుకున్నానండి. మామూలుగా ఉగాదికి మేము బట్టలు పెట్టుకుంటాం కదా దేవుని దగ్గర, అప్పుడు తీసుకున్న శారీ అనమాట ఇది. కానీ అప్పుడు తీసుకున్నా కూడా బ్లౌజ్ అయితే ఇంకా స్టిచ్ చేయించుకోలేదండి, అలానే ఉండింది బీరువాలో. ఇంకా ఈసారి సంక్రాంతి కన్నా కుట్టించుకుందామని చెప్పి శారీ అయితే బయటికి తీసానమాట. చాలా వెయిట్లెస్ ఉందండి శారీ అయితే. చూడడానికి కూడా కలర్ చాలా బాగుందన్నమాట, ఏదో గ్రాండ్ లుక్ ఉన్నట్టు ఉంటుంది. ఇంకా దీని బ్లౌజ్ కూడా సేమ్ కలరే వచ్చిందని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇదే అనమాట. కొంచెం అది ఏమంటారు క్లాత్ కొంచెం మెరుస్తూ ఉంటుంది క్లాత్ అయితే అది. దానికి బార్డర్ కూడా వచ్చింది, కొంచెం పైపింగ్ బార్డర్ వచ్చింది. ఇంకా ఈ శారీని అయితే నేను టైలర్ దగ్గర ఇచ్చి వచ్చానండి. ఇంకా అది అదొక శారీనే కాదు, బీరువాలో ఇంకా నావి రెండు మూడు శారీస్ ఉన్నాయన్నమాట కొత్తవి కుట్టించుకోవాల్సినటివి. ఇంకా ఇది వచ్చేసి ఆ రోజు ఈవినింగ్ అండి. ఇంకా ఆ రోజు థర్స్డే అనమాట. ఆ రోజు నేను పూజ చేసుకోవాలి కదా. మామూలుగా నేను పూజ అంటే సాయిబాబా పూజ ఆల్మోస్ట్ మార్నింగ్ టైం చేసుకునేదాన్ని. ఇంకా ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నా కదా, అసలు టైం కుదరడమే లేదండి. అందుకే ఆ రోజు ఈవినింగ్ చేసుకుందామని పూజ ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అందులో నెక్స్ట్ డే వచ్చేసి వైకుంఠ ఏకాదశి ఉండింది పండగ. రెండింటికి యూజ్ అవుతుంది కదా అని ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అసలు చెప్పాలంటే ఒక పక్క యూట్యూబ్ని, ఒక పక్క ఇంట్లో వర్క్, ఒక పక్క ఇంకా క్యారియర్లంట, వంట అవన్నీ చేయాలంటే కొంచెం కష్టమే అవుతుందండి. పోను పోను అలవాటు అవుతుంది అనుకుంటున్నాను. కొన్ని అన్ని ఫస్ట్లోనే ఏవి రావు కదా, కొంచెం కొంచెం పోను పోను మేనేజ్ చేసుకుంటే అదే అలవాటు అవుతుంది అనుకుంటూ ఉన్నాను. అందుకే ఈ మధ్య అయితే యూట్యూబ్లో వీడియోస్ పెట్టడానికి కూడా నేను ఒక త్రీ డేస్కి ఒక వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. నాకు మ్యాక్సిమం టైం దొరికేది ఎప్పుడంటే ఆఫ్టర్నూన్ టైం మాత్రమే అండి. వీడియో అప్లోడ్ చేయడం కానీ, వీడియోకు వాయిస్ ఇవ్వడం కానీ నాకు మ్యాక్సిమం దొరికేది ఆఫ్టర్నూన్ టైం ఒకటే అనమాట. అది కూడా మా లక్కీ నిద్రపోయాక నేను వీడియోకి వాయిస్ ఇస్తూ ఉంటానండి. నేను ఎందుకు చెప్తున్నానంటే నా యూట్యూబ్ వీడియోస్ పెట్టడానికి నేను ఎలా కష్టపడుతున్నానో మీతో షేర్ చేసుకుందామని చెప్తున్నానన్నమాట. ఇంకా ఆ రోజు నైట్కి వచ్చేసి ఉప్మా చేశానండి. ఇంకా ఇవి వచ్చేసి ఆరెంజెస్ అండి. మొన్న విజయవాడకి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చానన్నమాట మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. నేను తెచ్చుకుంది ఐదు తెచ్చుకుంటే దాంట్లో రెండు కుళ్ళిపోయాయి అన్నమాట, వాసన వస్తుంటే పడేసాను. ఇంకా రెండు మిగిలింటే అవి కూడా పాడైపోతాయి అని ఇంకా అవి కూర్చొని ఒలిచేసి నేను తింటూ ఉన్నానన్నమాట. కొన్ని మా ఆయనకి ఇచ్చాను, కొన్ని మా లక్కీ కోసం పెడితే వద్దని చెప్పాడు. ఇంకా అందుకే మా లక్కీ కూడా నేనే తింటూ ఉన్నాను కూర్చొని. ఇంకా ఇదేందనుకుంటున్నారా, ఇంకా మా ఆయనకైతే ఆఫీస్లో బెస్ట్ ఎంప్లాయీ అవార్డు వచ్చిందండి. వాళ్ళైతే మా ఆయనకు సర్టిఫికేట్ ఇంకా అవార్డు కొంత అమౌంట్ అయితే ఇచ్చారనమాట. ఇదే అన్నమాట మా ఆయనకి ఇచ్చిన అవార్డు. ఆఫీస్లో అయితే చాలామందే ఉంటారు కదండి, అందులో ముగ్గురిని సెలెక్ట్ చేశారంట. ఆ ముగ్గురిలో మా ఆయన ఒక్కరనమాట. మా ఆయనకైతే అవార్డు వచ్చింది. ఇది నిజంగా ప్రౌడ్ మూమెంట్ అని చెప్పాలి. అంటే చాలా మందిలో మా ఆయనకు అవార్డు వచ్చిందంటే చాలా ప్రౌడ్ మూమెంటే కదండి. ఇంకా ఈ అవార్డు ఎప్పుడు వచ్చిందంటే మేము తిరుమలకి వెళ్ళినాం కదా, మీకు వీడియో కూడా అప్లోడ్ చేశాను అప్పుడు. మేము తిరుమలకి వెళ్ళిన ఫస్ట్ రోజే మా ఆయన ఆఫీస్లో ఏదో ప్రోగ్రామ్ ఉన్నిందంట, ఫంక్షన్ లాగా. అప్పుడు మా ఆయనకైతే ఈ అవార్డు వచ్చింది. కానీ ఆ రోజు మేము తిరుమలకి వెళ్ళినాం కదా, డైరెక్ట్గా అయితే మా ఆయన అవార్డుని తీసుకోలేకపోయారండి. కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే డైరెక్ట్గా తీసుకుంటే చాలా హ్యాపీగా ఉండిందువు. ఇంకా మా ఆయన మేనేజర్ ఉంటారు కదా, ఆయన తీసుకున్నారంట ఆ అవార్డుని. అది ఆఫీస్లోనే ఉన్నింది. మన ఆఫీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళ మేనేజర్ మా ఆయనకి ఇచ్చారనమాట. ఇంకా ఆ రోజు అయితే మా ఆయన అవార్డుని ఇంటికి తీసుకొని వచ్చారండి. అది గాజుదన్నమాట, గ్లాస్ మొత్తము. అది మా లక్కీ ఏం చేశాడంటే ఆడుకుంటూ ఉన్నాడు తీసుకొని. వద్దు లక్కీ ఆడుకోవద్దన్న కూడా వినలేదన్నమాట. అది ఆడుకుంటూ ఉన్నాడు. అది సడన్గా బ్రేక్ అయిపోయిందండి. మేమైతే షాక్ అయిపోయాము, చాలా బాధేసింది కూడా. ఇలా చేసావేం లక్కీ అని లక్కీ మీద కోపగించుకున్నాం కూడా మేము. కానీ అది బ్రేక్ అయిన చోట మళ్ళీ మనము అది ఏమంటారు ఫెవిక్విక్ వేసామనుకోండి మళ్ళీ అతుక్కుంటుంది. కానీ అప్పుడు కొంచెం బాధేసినా కూడా మళ్ళీ అతుక్కుంటుంది కదా అన్నట్లు అమ్మయ్య అనుకున్నామన్నమాట. ఇంకా ఈ బ్యాగ్ ఏమంటే మా ఆయన ఆఫీస్లో న్యూ ఇయర్ గిఫ్ట్ ఇచ్చారంట. ఇంకా ఈ బ్యాగ్ వచ్చేసి త్రీ ఇన్ వన్ లాగా యూజ్ చేసుకోవచ్చు అంట అండి.
ఇక్కడ చూస్తున్నారా, వెనకాల ఇలా హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, అవి ఇలా అటాచ్ చేసేసుకొని వెనకాల అయితే తగిలించుకోవచ్చు అంట. ఇంకొకటి అయితే చేత్తో ఇలా పట్టుకోవచ్చు, ఇంకొకటి అయితే వేరే తాడులాగా ఇచ్చారు, ఆ తాడును కూడా అటాచ్ చేసుకొని వన్ సైడ్ తగిలించుకోవచ్చు అంట. ఈ బ్యాగ్ అయితే చాలా బాగా అనిపించిందండి. ఈ ఆఫీస్లో జాయిన్ అయినాక మా ఆయనకి ఇచ్చిన ఇది థర్డ్ గిఫ్ట్ అండి. ఫస్ట్ వచ్చేసి మా ఆయన ఆఫీస్లో జాయిన్ అయినప్పుడే ఒక టీ షర్టు కొన్ని స్వీట్స్ అయితే ఇచ్చారనమాట. మళ్ళీ సెకండ్ టైం వచ్చేసి దీపావళికి ఇచ్చిన్నారండి. మీకు కూడా షేర్ చేశాను అప్పుడు వీడియోలో నేను. అప్పుడు వచ్చేసి రాగిది జగ్గు, రాగివి రెండు గ్లాసులు, కొన్ని స్వీట్స్ అవి ఇచ్చిన్నారు. ఇంకా ఇప్పుడు థర్డ్ టైం వచ్చేసి ఈ బ్యాగ్ ఇచ్చారనమాట. ఈ బ్యాగ్ అయితే మా ఆయనకు చాలా బాగా నచ్చిందంట. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇది బాగా తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్తూ ఉన్నాడు. ఈ బ్యాగును అయితే చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారా, లోపల ఓపెన్ చేస్తూనే కార్డ్స్ పెట్టుకోవడానికి ఇచ్చారు ప్లేస్, ఇంకా మన మొబైల్ అవన్నీ పెట్టుకోవడానికి ప్లేస్ ఇచ్చారు, ఇంకా ల్యాప్టాప్ పెట్టుకోవడానికి అన్నిటికీ ప్లేస్ ఇచ్చారనమాట. చాలా బాగుండింది బ్యాగ్ అయితే. ఇందాక నేను చెప్పాను కదా మా ఆయనకు అవార్డుతో పాటు కొంత అమౌంట్ కూడా ఇచ్చారని. ఇదే అనమాట వాళ్ళు ఇచ్చింది. ఒక కూపన్ లాగా ఇచ్చారండి, ఒక కార్డ్ లాగా ఇచ్చారు, అంటే గిఫ్ట్ కార్డు లాగా ఇచ్చారండి. దాన్ని మనం ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా ఆ రోజు అయితే వైకుంఠ ఏకాదశి పండగ ఉండింది, అందుకే ఆ రోజు పొద్దున్నే లేచేసాను. పొద్దున్నే అంటే ఐదున్నరకు అలా లేచానండి. చలి ఎక్కువ ఉంది కదా, అసలు కొంచెం లేవడానికి కొంచెం కష్టమైందనమాట. ఇంకా బయట అయితే ముగ్గు వేసేసాను ముందైతే. ఇక్కడ చూస్తున్నారు అమ్మవారి గుడికి అయితే లైటింగ్స్ అన్నీ పెట్టేశారు. వైకుంఠ ఏకాదశి ఒకటి, ఇప్పుడు ధనుర్మాసం కదా, పూజలు చేస్తూ ఉన్నారనమాట, దానికి కూడా లైటింగ్ పెట్టేశారు. ఇంకా నేనైతే రెడీ అయిపోయానండి. ఆ రోజు మా ఆయనకు ఆఫీస్ ఉన్నిందనమాట. ఇంకా మా ఆయన క్యారియర్ కూడా చేయాలి కదా, మా ఆయన క్యారియర్ కోసమని ఓ పక్క స్టవ్ పైన వంటకు పెట్టేశాను, ఇంకో పక్క ప్రసాదం కూడా చేసుకున్నాను అనమాట, పాయసం చేశాను. ఇంకా నా పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా లక్కీ అయితే ఆ రోజు కొంచెం పొద్దున్నే లేచాడనమాట. నేను పూజ చేసుకుంటూ ఉంటే ఇంకా వచ్చి గంట కొడుతూ ఉన్నాడు. నా పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా టెంకాయ కొట్టి హారతి ఇవ్వాలన్నమాట. ఇంక దానికోసం అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడేమంటే మా లక్కీ గంట కొట్టమంటే మా లక్కీ తలకేసి కొడుతూ ఉన్నాడు అనమాట. నన్ను నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు అనమాట పూజ చేసుకుంటూ ఉంటే. ఇక్కడ చూస్తున్నారా, వీడియో ముందుకు వచ్చి గంట కొడుతూ ఉన్నాడు, డిస్టర్బ్ చేస్తున్నాడు వీడియోని కూడా. ఇంకా ఆ రోజు అయితే మా లక్కీకి స్కూల్ ఉండిందండి. ఆ రోజు ఏమో హాలిడే లేదనమాట. ఇంకా నేనైతే గుడికి వెళ్దాం అనుకున్నాను. ఇంక మా ఆయన ఆఫీస్ వెళ్ళాక మా లక్కీ రెడీ చేసి స్కూల్కి పంపించేశాక గుడికి వెళ్దాంలే అనుకున్నాను. మా లక్కీకి చెప్తే నేను కూడా వస్తా నేను కూడా వస్తా అంటున్నాడు అనమాట. వద్దు లక్కీ, నువ్వు స్కూల్కి వెళ్ళిరా, నేను సాయంత్రం పిలుచుకొని వెళ్తాలే అని చెప్పానమాట. మా లక్కీ అయితే మొండి చేయలేదన్నమాట, సరే అని ఒప్పుకున్నాడు. ఇంకా ఆ రోజు మా ఆయన క్యారియర్కి వచ్చేసి లెమన్ రైస్ చేశాను, ఇంకా ఆలు ఫ్రై చేశాను, ప్రసాదం కోసం అని పాయసం చేశాను కదా అది కూడా పెట్టేశాను. ఇంకా ఆ రోజు అయితే నేను పూజ చేసుకుంటూ ఉంటే మా ఆయన అయితే తిరువాత పెట్టేశాడు అనమాట దాంట్లోకి.
ఇంకా ఆ రోజు టిఫిన్ వచ్చేసి ఏం చేయలేదండి. మా ఆయన ఏం వద్దన్నాడు అనమాట. ఆఫీస్లో వాళ్ళ కోలీగ్ ఏదో తీసుకొని వస్తా అన్నారంట. ఇంకా అందుకే జ్యూస్ చేయలేదు, ఇంకా టిఫిన్ కూడా చేయలేదన్నమాట. ఇంకా మా ఆయన అయితే ఆఫీస్కి స్టార్ట్ అయిపోతున్నాడండి. అప్పటికే లేట్ అయిందనమాట. ఇంకా అన్నీ చెక్ చేసుకుంటూ ఉన్నారు. అంటే mobile phone, laptop charger, laptop, ఇంకా ఏమైనా డబ్బులు అవన్నీ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, నేను కొంచెం వాటర్ దేవుని దగ్గర పెడుతూ ఉంటాను కదా గ్లాస్లో, ఆ వాటర్ ఉంటే చెట్లకు పోసాను అనమాట. కొంచెం వాటర్ బయటకు వచ్చేసాయి. నేను పొద్దున్నే వేసిన ముగ్గులకైతే వాటర్ అంతా వచ్చేసాయండి. నేనైతే క్లీన్ చేయలేదన్నమాట. క్లీన్ చేసామనుకోండి అది మొత్తం స్ప్రెడ్ అవుతుంది కదా, అందుకే ఏం క్లీన్ చేయలేదన్నమాట. ఇంకా ఆ రోజు అయితే ఆల్మోస్ట్ నా పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. దేవుని పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం కోసం లంచ్ ప్రిపేర్ చేసేసాను. ఇంకా నా స్నానం అంటే అవన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మా లక్కీకి స్నానం చేపించి రెడీ చేయాలన్నమాట. ఇంకా మా లక్కీ కోసం టిఫిన్ చేయాలి. ఇంకా నేను దేవుని దగ్గర అయితే తాంబూలం లాగా కూడా పెట్టానండి. తాంబూలం అంటే ఆకులు, వక్కలు, అరటి పండ్లు పెట్టానన్నమాట. ఇంకా మా లక్కీకి అయితే స్నానం చేపించి రెడీ చేశాను. ఇంకా ఆ రోజు టిఫిన్ వచ్చేసి గోధుమ పిండితో దోశ వేశానండి. ఇంకా ఈసారి అయితే మా లక్కీ స్కూల్లో హాలిడేస్ ఏమి ఇవ్వలేదండి సంక్రాంతి పండక్కి. అంటే దీపావళికి ఇచ్చిన్నారు, దసరాకి ఇచ్చిన్నారు, ఇంకా క్రిస్మస్ హాలిడేస్ కూడా ఇచ్చారు. కానీ సంక్రాంతికి మాత్రం వన్ డేనే ఇచ్చారనమాట వీళ్ళకి. మన పక్క అయితే సంక్రాంతి పండక్కి school holidays almost one week అయినా ఇస్తారు కదా, ఈ పక్క మాత్రం సంక్రాంతికి వన్ డేనే ఇచ్చారనమాట. క్రిస్మస్కి, దసరాకి, దీపావళికి అయితే వన్ వీక్ వన్ వీక్ ఇచ్చిన్నారు. ఇంకా వాళ్ళు హాలిడేస్ ఇచ్చినా ఇవ్వకపోయినా సంక్రాంతి పండుగ అంటే త్రీ డేస్ ఉంటుంది కదా, మనమైతే లీవ్స్ పెట్టేస్తామన్నమాట. ఇంకా నేనైతే మా లక్కీని స్కూల్లో వదిలిపెట్టి వచ్చేసి డైరెక్ట్గా గుడికి వచ్చాను అనమాట. మా ఇంటికి దగ్గరలోనే సత్యనారాయణ స్వామి గుడి అయితే ఉందండి, అక్కడికి వచ్చానన్నమాట. మేము ప్రతి సంవత్సరం ఈ గుడికే వస్తూ ఉంటామండి. అంటే కొంచెం దూరంలో శ్రీనివాస గుడి అయితే ఉందండి. కానీ నేను వెళ్ళాలంటే ఒక్కదాన్ని వెళ్ళలేను కదా, మా ఆయన ఉంటే కొంచెం పిలుచుకొని వెళ్ళేవాడేమో. ఇంకా నేను ఒక్కదాన్నే కదా, అందుకే మా ఇంటికి దగ్గరలో ఉన్న గుడికి అయితే వచ్చానండి. అక్కడ కూడా బాగా చేస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఉయ్యాల్లో స్వామివారిని ఇంకా అమ్మవారిని అయితే అలంకరించినారండి. చాలా బాగుండింది. నాకు దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి ఆ రోజైతే. కానీ ఇదే ఫస్ట్ టైం అండి మా ఆయన లేకుండా గుడికి వెళ్ళడము. ప్రతిసారి మా ఆయనతో వెళ్తూ ఉండేదాన్ని అనమాట. ఈసారి మాత్రం నేను ఒకదాన్నే రావాల్సి వచ్చింది.
ఇంకా ఆ రోజు అయితే గుళ్ళో చాలామంది ఉన్నారండి. అంటే పెద్ద క్యూనే ఉన్నింది, బయట వరకు ఉన్నింది క్యూ అయితే. మామూలుగా మన ఆంధ్రాలో అయితే ఇంకా చాలామంది ఉంటారు, అసలు తోసుకుంటూ ఉంటారు మన పక్క అయితే. ఇక్కడ మాత్రం అలా లేదండి, క్యూ చాలా పెద్ద క్యూనే ఉన్నింది, కానీ దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. ఇంకా ఆ రోజు ప్రసాదంగా వచ్చేసి పలావు, కేసరి బాతు, లడ్డు ఇచ్చారండి. టేస్ట్ అయితే చాలా బాగుండిందండి. నేనైతే అక్కడే తినేసాను అనమాట. మ్యాక్సిమం ఈ పక్క ప్రసాదంగా పలావే పెడుతూ ఉంటారండి, ఎక్కువ పలావ్ పెడుతూ ఉంటారు. పలావ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన పక్క అయితే పులిహోర, చిత్రాన్నము, బెల్లమన్నం అలా పెడుతూ ఉంటారు కదా, ఈ పక్క అయితే ఎక్కువ పలావ్ పెడుతూ ఉంటారు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, క్యూ అయితే చాలా పెద్ద క్యూ అయిపోయిందండి. నేను వెళ్ళినప్పుడేమో కొంచెం లోపలికి ఉన్నింది క్యూ అయితే, నేను వచ్చేటప్పుడు చూస్తే పెద్ద క్యూ ఉందన్నమాట, బయటకు ఉన్నింది క్యూ అయితే. ఇంకా నేనైతే అక్కడి నుంచి మా ఇంటికి దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి అయితే వచ్చానండి. ఆ రోజు శుక్రవారం కదా, ఇంకా ఎలాగో వచ్చాను కదా అని అమ్మవారి గుడికి కూడా వెళ్ళాను అనమాట. నాకు ఆ రోజు గుడిలో వేరే వాళ్ళు తాంబూలం ఇచ్చారండి, బ్లౌజ్ పీస్ అవన్నీ ఇచ్చినారు. ఇంకా తాంబూలం అయితే తీసుకున్నాను. నాకు ఆ రోజు అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. నేను చూపిస్తూ ఉంటాను కదా వీడియోస్లో స్టార్టింగ్లో అమ్మవారి గుడి లైటింగ్ అవన్నీ పెట్టారని, ఈ గుడి అనమాట. మా ఇంటికి చాలా దగ్గర ఈ గుడి అయితే. అక్కడ కూడా ప్రసాదం పెడుతూ ఉన్నారండి, పలావే పెడుతూ ఉన్నారు. ఇంకా వద్దులే అని తీసుకోలేదనమాట. నేనైతే ఇంటికి వచ్చాక ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. డ్రెస్ చేంజ్ చేసుకున్నాక నా దగ్గర అయితే కొన్ని కొత్త డ్రెస్సులు అయితే ఉన్నాయండి. నేను మంగళగిరికి వెళ్ళినాను కదా మొన్న, మంగళగిరికి వెళ్ళినప్పుడు కొన్ని డ్రెస్సులు అయితే తెచ్చుకున్నాను కదా, ఆ డ్రెస్సులు అయితే చాలా లూజ్ ఉన్నాయండి. మా ఆయన అయితే ఈసారి డబల్ ఎక్స్ఎల్ తీసుకున్నాడు నాకు. అవి చాలా లూజ్ ఉన్నాయన్నమాట. అవి స్టిచ్ చేసుకుందామని స్టిచ్ చేసుకుంటూ ఉన్నాను. నేను పోయినసారి వెళ్ళినప్పుడు కూడా ఆ డ్రెస్సులు తీసుకున్నామండి. చాలా బాగుంది క్లాత్ అయితే, తక్కువ రేట్లో మనకు మంచి డ్రెస్సులు వస్తాయన్నమాట అక్కడ మంగళగిరిలో. అందుకే ఈసారి వెళ్ళినప్పుడు కూడా తెచ్చుకున్నామన్నమాట. డ్రెస్సులు అంటే టాప్స్ అండి, టాప్స్ లాగా అనమాట. కొన్ని ఫ్రాక్స్ లాగా వచ్చాయి, కొన్ని కట్స్ లాగా వచ్చాయన్నమాట. క్లాత్ అయితే చాలా బాగుండిందండి. పోయినసారి క్లాత్ కంటే ఈసారి క్లాత్ చాలా సాఫ్ట్ ఉన్నింది, చాలా బాగా నచ్చింది నాకు ఈసారి అయితే. నెక్స్ట్ ఎప్పుడైనా పెట్టే వీడియోస్లో మీకు తప్పకుండా షేర్ చేసుకుంటానండి ఈ డ్రెస్సులు అయితే. ఈ టాప్స్ ఎలా ఉన్నాయి, క్లాత్ ఎలా ఉంటుందో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇంకా ఆ రోజు అయితే గుడికి వెళ్ళొచ్చాక నేను స్కూల్కి అయితే వెళ్ళలేదండి ఆ రోజు, ఈ వర్క్ ఉందని చెప్పి వెళ్ళలేదన్నమాట. ఈ డ్రెస్సులు కుట్టేసుకుందాం, పండగ వస్తుంది కదా పండగకు వేసుకుందాం అని చెప్పి కుట్టుకుంటూ ఉన్నాను. మళ్ళీ మా లక్కీ వచ్చాక కుదరదు కదా, మా లక్కీని పిలుచుకొని రావాలి, ఆ టైంలో ఫినిష్ చేసుకుందాం ఈ వర్క్ అని చెప్పి కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈరోజు పెట్టిన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.